మచిలీపట్నంలో కృష్ణా డిస్ట్రిక్ట్ సంబంధించి స్ట్రాంగ్ రూమ్స్ ఏడు కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి ఇక్కడ. స్ట్రాంగ్ రూమ్స్ తర్వాత కౌంటింగ్ సెంటర్ ఇన్స్పెక్షన్ కోసం వచ్చాము. బేసికలీ రెండు రకాల ఇష్యూ చూడడానికి రావడం జరిగింది. ఒకటి, ఆ, రేపు ఫోర్త్ని ఉన్న కౌంటింగ్ సంబంధించి అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంటర్నెట్ సౌకర్యాలు, బ్యారికేడింగ్, మూవ్మెంట్ ఫ్లో అన్నీ సరిగ్గా చేయడం జరిగింది జరిగిందా లేదా. సెకండ్, సెక్యూరిటీ విషయంలో what type of arrangements are here. So ఈరోజు అన్ని చూసిన తర్వాత ఆల్ టేబుల్స్ అన్ని ప్రతి కాన్స్టిట్యున్సీలో నాలుగు పద్నాలుగు పద్నాలుగు టేబుల్స్ పెట్టడం జరిగింది. All halls halls are properly now prepared. Internet facility కూడా ఏర్పాటు చేయడం చేశారు. మనకు ఈ టాబ్యులేషన్ సంబంధించి, ఎన్కోర్ సంబంధించి ట్రైనింగ్స్ కూడా ఆల్రెడీ అయిపోయినాయి. ఆ, తర్వాత సీసీటీవీ కెమెరాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. So all the preparations are properly done, that I'm satisfied. దీంతోపాటు సెక్యూరిటీకి ఇక్కడ మనకు సిఏపిఎఫ్ ఆల్రెడీ ఇక్కడ ఉన్నది, ప్లాటూన్ ఉంది. ఆ, అన్ని స్ట్రాంగ్ రూమ్స్ కూడా వెళ్ళి చూడడం జరిగింది. డబల్ లాక్స్ ఉన్నాయి, సీసీటీవీ కెమెరా కవరేజ్ ఉన్నది, ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వేలెన్స్ ఉంది. తర్వాత ఈ second layer, second perimeter, third perimeter కూడా ఎస్పీ గారు అన్ని అరేంజ్మెంట్ చేశారు. నా ఆ రోజు మా ఉద్దేశం అంటే ఇది చూసిన తర్వాత నా కమిషన్కి రిపోర్ట్ చేయాలి, all proper arrangements and proper security రెండు. ఆ, ఇంతకుముందు ఎస్పీ గారితో కూడా డిస్కషన్ జరిగింది, ఆ రోజు చేయాల్సిన సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కౌంటింగ్ డే సంబంధించి. తర్వాత కౌంటింగ్ డే తర్వాత కూడా కొన్ని ఇన్సిడెంట్స్ ఇక్కడ అయితే జరగలేదు, బట్ కొన్ని జిల్లాల్లో జరిగినాయి ఇక్కడ కూడా. కానీ ట్రబుల్ సమ్ స్పాట్స్ అంటే villages, trouble prone villages, troublesome persons అందరినీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. పికెట్స్ కూడా పెట్టి. So on that day of counting, counting లోపల్ హాల్లో ఎవరైనా ఏమైనా డిస్టర్బెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఇమీడియట్గా అరెస్ట్ చేసేసి జైలుకి పంపించడం జరుగుతుంది. క్లియర్ ఇన్స్ట్రక్షన్ election కమిషన్ ఉన్నాయి. This disturbance will not be tolerated from anybody, any agent, any candidate. If they try to dis- do anything which is against the norms of uh, commission, against the norms of commission, will be immediately sent out of this counting center. <coughs> Second issue, బయట కూడా ఆల్రెడీ ఎస్పీ గారు అంతా అరేంజ్మెంట్ చేశారు. బయట కూడా ఆ రోజు పూర్తిగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది, అంటే around this counting area. Plus ఆ రోజు ఎవరు కూడా ఏ ప్రొసెషన్, ఏ సెలబ్రేషన్ ఏం చేయ చే- చేయకూడదు. ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. డ్రై డే ఉంటుంది పూర్తిగా మనము.